బిగ్ బాస్కి సంబంధించిన రెండవ ప్రోమో విడుదలైంది. ఈరోజు ఎపిసోడ్లో భరణి ఫ్యామిలీతో పాటు రీతు చౌదరి తల్లి కూడా హౌస్లోకి రాబోతున్నారు. తాజాగా ఇందుకు సంబంధించిన ప్రోమో వదిలారు. అయితే ఇప్పటి వరకు వచ్చిన ఫ్యామిలీ అందరూ చాలా ఎంటర్టైనింగ్గా, కూల్గా కనిపించారు. కానీ రీతు చౌదరి తల్లి మాత్రం పైకి నవ్వుతూనే కనిపించినా రీతుపై ఆమె సీరియస్ అయినట్లు ప్రోమో చూస్తుంటే తెలుస్తుంది. ముఖ్యంగా డేమాన్ వెంటపడడంపై రీతుకి ఆమె తల్లి వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తుంది. అయితే ఇప్పటికే సుమన్ శెట్టి, తనుజ, డీమాన్, సంజన, దివ్య వాళ్ళ ఫ్యామిలీస్ హౌస్లోకి వచ్చి వెళ్ళాయి. ఇక ఈరోజు ఎపిసోడ్లో భరణి కూతురు రీతు చౌదరి తల్లి హౌస్లోకి రాబోతున్నారు. భరణి ఫ్యామిలీ వచ్చిన ప్రోమో వదిలారు. తాజాగా వదిలిన రెండో ప్రోమోలో రీతు చౌదరి మదర్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ముందుగా కన్వెన్షన్ రూమ్ నుంచి ఫ్రీజ్ అంటూ రీతు చౌదరి వాళ్ళ అమ్మ మైక్లో ఆర్డర్ వేశారు. ఇమ్ము, కళ్యాణ్ ఇలా కిచెన్లో ఉన్న వాళ్ళు అందరూ అంటూ ఫ్రీజ్ అంటూ చెప్పారు. ఇక తన తల్లి వాయిస్ విని రీతు అటు ఇటు ఇల్లంతా తెగ తిరిగింది. చివరికి కన్వెన్షన్ రూమ్ నుంచి తన అమ్మ రావడం చూసి రీతు ఎమోషనల్ అయిపోయింది. తన తల్లిని చూడగానే I miss you అంటూ హగ్ చేసుకుంది. కానీ ఆమె మాత్రం నిన్ను కొట్టాలి, చాలా ఉంది నీ గురించి చెప్పాల్సింది, నీకు చాలా ఉన్నాయి అంటూ పైకి నవ్వుతూనే సీరియస్గా మాట్లాడినట్లు అనిపించింది. ఇది చూసి అందరూ తెగ నవ్వుకున్నారు. నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి అంటూ రీతుపై సీరియస్ అయ్యారు ఆమె మదర్. ఇంతలో అమ్మ పద పక్కకెళ్ళి మాట్లాడుకుందాం అంటూ రీతు నవ్వుతూ చెప్పింది. వద్దమ్మ, నాకు ఒక చపాతీ కర్ర ఇవ్వండి అంటూ కిచెన్ దగ్గరికి వెళ్ళి ఒక గంట తీసుకొని రీతును కొట్టడానికి వచ్చి ప్రేమగా హత్తుకున్నారు. దీంతో రీతు ఎమోషనల్ అయిపోయింది. ఇక రీతు తల్లి ఇలా మాట్లాడుతుంటే డీమాన్ అక్కడే సైలెంట్గా నిల్చొని కనిపించాడు. ప్రోమోలో చూస్తుంటే రీతు తల్లి డీమాన్తో ట్రాక్పై సీరియస్గా అయినట్లు అర్థమవుతుంది. ఈ విషయంలో రీతుకు ఏమైనా వార్నింగ్ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే దివ్వెల మాధురి కూడా ఈ విషయం గురించి ఒకసారి హౌస్లో గట్టిగానే మాట్లాడింది. తన కూతురు డీమాన్తో మాట్లాడడం రీతు తల్లికి ఇష్టం లేదని ఆమె ఏడుస్తూనే తనకి ఫోన్ చేసి ఈ విషయం చెప్పారంటూ మాధురి ఎక్స్ప్రెస్ చేసింది. అందుకే Ritu Demon relation unhealthy relation అని తను చెప్పినట్లు మాధురి డిఫెండ్ చేసుకుంది. మరి ఇప్పుడు డైరెక్ట్గా రీతు తల్లియే బిగ్ బాస్ హౌస్లోకి వచ్చారు కాబట్టి డీమాన్ విషయంలో ఎలా రియాక్ట్ అవుతారనేది చూడాలి. అలానే డీమాన్తో ఎలా పలకరిస్తారు అనేది కూడా ఎపిసోడ్లో చూడాల్సిందే. అయితే డీమాన్ తల్లి మాత్రం రీతుతో బాగానే మాట్లాడారని చెప్పుకోవచ్చు.